విచిత్రవాణి విన్యాస ధన్యోపన్యాస వైభవం వర్ధయతు అనిశం సీతారామ పాదయుగే మమ. అస్మద్గురుభ్యో నమః. శ్రీదేవ్యై నమః. ఓం దుర్గాదేవ్యై నమః. ఓం నారాయణాయ నమః. ఓం నమః శివాయ. భగవద్బంధువులారా, ధర్మరాజకృత దుర్గాస్తవం విరాట పర్వంలోది అనుసంధానం చేసుకుంటూ మరో ఘట్టంలోకి మనం వస్తున్నాం. ఏమని ప్రార్థిస్తున్నారు? చతుర్భుజే, అమ్మా నాలుగు భుజములు కలిగిన దానా. ఏమిటండి నాలుగు భుజాలుంటే? ఒకప్పుడు తమిళనాడు ప్రాంతంలో ఒక పిల్లవాడు పుట్టాడు. అతనికి 18 ఏళ్ళు వచ్చేదాకా కూడా నాలుగు చేతులు ఉండేవి. భుజాలు రెండే కాదండి, ఇక్కడ వక్షస్థలంలోంచి రెండు చేతులు వేళ్లాడుతుండేవి. అప్పట్లో ప్రముఖ దినపత్రిక ఈనాడు ఆదివారం అనుబంధంలో ఫోటో కూడా వేశారు. అతనికి ప్రత్యేకించి శస్త్రచికిత్స చేసి ఆ రెండు చేతుల్ని తొలగించారు ఇతర దేశీయులైన వైద్యులు. అలాగా కాదు బాబు, నువ్వంత భయంకరంగా అనుకోక్కర్లేదు. చతుర్భుజే అంటే నాలుగు భుజములు దేనికోసమో తెలుసునా? మనకి రాజలాంఛనం కింద సింహాల బొమ్మ ఉంటుంది. ఎన్ని సింహాలు ఉంటాయండి? నాలుగు సింహాలు ఉంటాయి. మళ్ళీ పెద్ద కథ అది, దాని జోలికి వెళ్ళలే నేను. ఎంతసేపు మనకి హరప్పా మొహంజోదారోలో శిల్పం దొరికింది. ఈ శిల్పానికి మూలం ఎక్కడుందో చూసుకోవాలి కాస్త. నాలుగు సింహాలు దేనికోసం తెలుసునా? మనలో ఉండే నాలుగు దోషాలు తొలగించాలి. ఒకటి, మన దగ్గర ఉన్నది 10 మందితోటి పంచుకునే లక్షణం ఉండాలి. పంచుకునే లక్షణం లేకపోవడం. రెండవది, మనం పనిగట్టుకుని ఎదుటివాడి మీద ఈర్ష్య పెంచుకుంటాం, ఆ భావన తొలగాలి. మూడోది, పనిగట్టుకుని ఎదుటివాడిని మాటలంటాం, నోటి దూరుస్తాం, ఈ పోవాలి. చివరిదేమిటో తెలుసునా? అవకాశం వస్తే ఎదుటివాడిని ఎలాగ ధ్వంసం చేయాలని చూస్తాం. ఈ నాలుగు దోషాలు పోవాలంటే మనకి నాలుగు రకాల సింహముల వంటి స్వరూపం అగ్ని కావాలి. అందుకని చతుర్భుజములు. లేదండి, చతుర్భుజాలకి చాలా అందాలు చెప్పారు. ధర్మ, కామ, అర్ధ, మోక్షములు నాలుగు ఇస్తుంది అమ్మవారు. వెనకటికో రాజుగారు ఉండేవారు, కులశేఖరాల వారిని. విష్ణుమూర్తి ప్రత్యక్షం ఎట్ట పాపం నాలుగు చేతులు పెట్టుకుని ఏం కావాలి నీకు అన్నాడు. ఏడో నాలుగు చేతులు ఏమిటి? ఆహా, నాస్తా ధర్మే, నాకు ధర్మం మీద మోజు లేదయ్యా, ఓ చేయి దింపేయి అన్నట్టు పాపం చేయి దింపేశాడు ఆయన. రెండోది, నా వసుని చెయ్యి, సంపద మీద కూడా మోజు లేదయ్యా, ఓహో రెండో చేయి దింపేశాడు ఆయన పాపం. అంటే ధర్మం చెయ్యవు, సంపద వద్దంటావు, మరి ఇదెల్లా కదనట్ట. నాస్తా ధర్మే నా వసుని చెయ్యి నైవ కామోపభోగే, అవే దాని మీద కూడా నాకేం లేదే కోరిక.
స్వామి సంబరపడిపోయి మోక్షం ఇమ్మంటావా అన్నట్టు ఇలా చేజాపి. ఎవడడిగాడు నిన్ను? నిన్ను అడిగినవాడు ఎవడైనా బాగుపడ్డాడా? బంగారు లేడి అడిగింది సీతమ్మ, ఎక్కడికో వెళ్ళిపోయింది. విష్ణుమా అంటే ఏమిటన్నాడు నారదుడు, మునిగిపోయాడు. అబ్బే నిన్ను అడగనయ్యా నేను అన్నట్టు. మరి ఎందుకు పిలిచావురా? యజ్జత్ భవ్యం భవతు భగవన్ పూర్వకర్మానురూపం ఏతత్ ప్రార్థ్యం మమ బహుమతం. నువ్వు నాకేమివ్వదలుచుకున్నా నేను అడగను, నేను చేసిన పాపాల చిట్టా అంతా నీ దగ్గర ఉంటుంది, చూసుకో, పుణ్యాలు చూసుకో, ఏది ఇవ్వాలంటే అది అన్నట్టు. క్షమించాలి, తెలుగువాడికి ఇంగ్లీష్ మాట్లాడటం అలవాటు. సరిగ్గా మిల్టన్ శాంసన్ అగ్నెస్టస్ అనే దాంట్లో ఒకచోట మరో పద్యంలో అంటాడు, భగవంతుడు ఎప్పుడు ఏది ఇవ్వదలుచుకుంటాడో ఆయన ఇష్టం, ఇమ్మను. I should stand and wait by అంటాడు ఆయన ఆన్ ఫేమ్ అనే ఒక గేయంలో. Sooner or later mean or I the task master may bestow. అయ్యా, భారతీయ సాంప్రదాయం గొప్పతనం అండిది. ఎక్కడెక్కడో ఇంగ్లీష్లో వెతుక్కుంటాం, వీటికి మూలాలు భారతంలో ఉన్నాయి. మ్యాక్స్ ముల్లర్ లాంటి వాళ్ళు ట్రాన్స్లేట్ చేస్తే వాళ్ళు వాడుకున్నారు వాటిని, గమనించండి. అంచేత చతుర్భుజే నాలుగు. అంతేకాదు, తల్లి పిల్లాడికి పాలిచ్చుకుంటూ వాడి తల్లి ఇలా నిమురుతుంటుంది. ఇలా భర్త గారు వస్తే వస్తున్నాను ఉండండి, పిల్లాడు వస్తే ఒరే తమ్ముడు పాలు ఉండరాను, ఒకేసారి నాలుగు పలు చతుర్భుజే. అలాంటి దానివమ్మ. చతుర్వక్త్రే, నాలుగు ముఖాలు కలిగిన దానివి. చతుర్భుజములేమో విష్ణు స్వరూపానికి సంకేతం, నాలుగు ముఖాలు బ్రహ్మస్వరూపానికి సంకేతం. సామ, యజు, అలాగే ఋగ్వేద, అథర్వణ వేద, నాలుగు వేదాలు ఒకేసారి నలుగురికి సమాధానం చెప్తుందయ్యా. ఇప్పట్లో ఎంతమంది ఆడపిల్లలు తెలుసండి? ఒకప్పటి రోజుల్లో ఇంట్లో ఆడవాళ్ళు ఉండేవారు, వాళ్ళు నిద్ర మనకి తెలియదు. అత్తగారు మామగారు, అత్తయ్య వస్తున్నానండి, ఇలా స్కూల్కి వెళ్ళే పిల్లాడు వస్తున్నాను రా బాబు, ఆఫీస్, ఒకేసారి ఇన్ని పనులు చక్కబెట్టేది. వాళ్ళని చూసి ఏమైనా నేర్చుకుంటాం. చతుర్వక్త్రే. ఇంకో అర్థం తెలిసిన చతుర్వక్త్రే అంటే చతురమైన వాక్కు కలిగిన దాన, నేర్పరితనం కలిగిన వాక్కు, అందమైన వాక్కు. అందుకనే ఒక కాశీనాథ కాశీనాథ అని సోదరులు నాలుగో సింహమని కథ రాశారు. దాంట్లో మేనమామ నీకు ర్యాంక్ వస్తే స్కూటర్ కొనిపెడతారా అన్నాడు. తండ్రి ఇంకోటి చెప్పాడు, స్కూల్లో మాస్టర్ అన్నాడు, వాడు ర్యాంక్ వచ్చింది, ముగ్గురు ఇచ్చారు. ఇలా చూసి అట్ట నాలుగో సింహం నవ్వుతోందన్నాడు. అమ్మ పక్కన నిలబడి నవ్వుతోందట ఆనందంగా. ఆవిడేం వాగ్దానం చెయ్యలేదు, చెయ్యకపోయినా ఈ ముగ్గురు ఇచ్చేదానికంటే ప్రేమ చూపించింది. వాడి తగిన సమయం లోపల అన్నీ ఇచ్చింది. వెళ్ళి అమ్మ కాళ్ళ మీద పడ్డాడు తప్ప ఈ ముగ్గురికి దండం పెట్టలే. ఇది 70లో ఒకనాటి కథ. అలాగా చతుర్వక్త్రే నేర్పరితనం కలిగిన ముఖము కలిగిన వలయ కేయూర అంగద. అమ్మా ఎన్ని ఆభరణాలు ధరించావమ్మా, వలయాలు ధరించావు, కేయూరములు ధరించావు, అంగములు ధరించావు, ఇవన్నీ కూడా అంటే చేతికి 6 గాజులు ఉండాలి, 6 భ్రాంతులు పోవాలి.
చెవులకి దుద్దులు ఉండాలి, దానికి మూడేసి చొప్పుని రాళ్ళు ఉండాలి రెండు చెవులకి, అంటే గాయత్రి మంత్రానికి సంకేతం అది. అలాగే కర్ణ పుష్పాలను ఉంటాయి, అదేమిటి? ఇతర మంత్రములు ఛందస్సులకి సంకేతం అది. మెడలో హారములు, వీరమిత్రోదయం అనే గ్రంథంలో వీటికి సంబంధించి ఆడవాళ్ళు ఎన్ని ఆభరణాలు ఎలా ఎలా పెట్టుకోవాలో వర్ణించాడు మహానుభావుడు. అలాంటివి కలిగిన దానా మయూర పిచ్చవలయే అంటే పురివిప్పిన నెమలి వంటి చక్కటి కబరీభరణము కలిగిన దానా. నెమలి ఎందుకు చెప్పారండి? నెమలి కన్ను దేనికి సంకేతమో తెలుసునా? సృష్టి విచిత్రానికి సంకేతము, బ్రహ్మచర్యానికి సంకేతము. మగనెమలి నాట్యం చేస్తుంటే ఆ నాట్యం చేస్తుండగా దాని కంటి వెంట నీరు జారుతుంది. ఆడనెమలి వెళ్ళి ఆ నీరు తాగుతుంది, గర్భం ధరిస్తుంది. అంటే శరీర సంబంధం లేకుండా గర్భం ధరించే పక్షి నెమలి ఒకటే. అందుకని కృష్ణ పరమాత్మ నెమలి పింఛం ధరించాడు. 60,000 మంది భార్యలు ఉన్నారంటారు మీరు, శరీర స్పర్శ లేదు వాళ్లతోటి, స్వామితోటి. ఇది విశేషం అక్కడ. అందుకనే నెమలి కంఠం మీద ఇప్పటికీ ఇటలీలో భోజనాలు అయిపోయిన తర్వాత నెమలి పింఛం తీసుకుని ఇలా ఇలా పాముకుంటారు. ఎందుకని? అజీర్తి కలగకుండా ఉంటుందని చెప్పి. అంటే మయూర పిచ్చం దాని మీద చాలా ఉంది, అథర్వణ వేదంలో చాలా చెప్పారు, ప్రస్తుతానికి సరిపోతుంది అది. అంటే అమ్మ నీ కబరీభరము ధరించినా కూడా స్మరించినా కూడా ఆ మాకు పుణ్యం కలుగుతమ్మా. విచిత్ర వీర్యము అంటే నెమలి పింఛంలో రంగులు ఎలా తమాషాగా ఉంటాయో సృష్టి లోపల విచిత్రం కూడా అదే. అందుకని మ్యాజిక్లు చేసేవాళ్ళు నెమలి పింఛం పెట్టుకుని ఆ చప్పట్లు కొట్టండి కడుపు అంటారు. సరే, దీనికోసమని మరి వేరే పెట్టచ్చు కదా, లేదు. మయూర పిచ్చవలయే అంటే సృష్టి కర్తృత్వ, భోక్తృత్వ, జ్ఞాతృత్వ ఇవన్నీ కూడా. అంతేకాదు యథా పద్మ నారాయణ పరిగ్రహ, ఎలాగైతే లక్ష్మీదేవి నారాయణతోటి సేవించి ఉంటుందో, లక్ష్మీదేవి అంటే డబ్బనే కాదండి, లక్ష్మ కారయతి ఇది లక్ష్మి, గుర్తు పెట్టేది. రాముడు వస్తే ఇంత చదువుకున్న పెద్ద మనిషి హనుమంతుడు ఎవరయ్యా నువ్వు అని అడిగాడు. మరి సీతాదేవి కనిపిస్తే హనుమంతుడు ఏమన్నా త్వం రామమహిషీ ధ్రువం, అవును నువ్వు సీతాదేవి నాకు అర్థమైపోతుంది అన్నాడు. అంటే అమ్మని అమ్మ అని చెప్పడానికి పిల్లవాడికి ఇంట్రడక్షన్ అక్కర్లా, చేతిలో తీసుకుంటే తెలిసిపోతుంది. నాన్న అని చెప్పాలంటే ఫోటో చూపించి మీ నాన్నగారు బాబు ఆ కొత్తలో అలా ఉండేవారు, ఇప్పుడు బయట పార్టీలు ఎక్కువైపోయి బట్టలు వచ్చాయని చూపిస్తున్నాడు వారు. ఇది స్థితి. అంచేత లక్ష్మీ లక్ష్మీ యథా పరిగ్రహ. అందుకనే పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే శ్రీ రంగనాయకీం అని అంటారు. అంటే అమ్మవారికి ఇన్ని రూపాలుంటాయి. అలాంటి రూపాలు కలిగిన దానా తల్లి నన్ను రక్షించు అంటున్నాడు ధర్మరాజు. మరిన్ని ఏం ప్రార్థన చేస్తాడు అది మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. అమ్మా ప్రస్తుతానికి సెలవు తీసుకుంటానమ్మా. స్వస్తి.